పెందుర్తి నియోజకవర్గంలో ఎక్కడ అభివృద్ధి కావాలో అక్కడ చేసి చూపించడమే తనకున్న ఏకైక లక్ష్యమని పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు అన్నారు. పెందుర్తి మండలం పినగాడి పంచాయతీలో పలు అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న అనంతరం పినగాడిలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడారు.
ఉండాలి. చాలా తెలుగుదేశం, జనసేన, బీజేపీ వాళ్ళ వాళ్ళకు పడదనో, వాళ్ళ వాళ్ళు కలిసి లేరనో, ఆ పార్టీ వాడి ఈ పార్టీ వాడిని గుర్తించడనో, వాళ్ళ పార్టీ వ్యక్తులు లేని చోట డెవలప్మెంట్ చేయడనో ఎమ్మెల్యే అనుకునే వాళ్ళకి సమాధానమే ఈరోజు పినగాడి డెవలప్మెంట్ అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. హరగోపాల్ అనేవాడు నా పార్టీ కాదు, మా కూటమి పార్టీలో ఉన్నాడు కాబట్టి మా తమ్ముడుగానే భావించి ఆయన అడిగిన చేశానని కూడా నేను మాటిస్తా ఉన్నా. అలాగే మా కరగ దేవుడు అవ్వచ్చు, మా పార్వతి అవ్వచ్చు, ఇతరత్ర ఎవరైనా అవ్వచ్చు, వాళ్ళు అడిగినా కూడా నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఏ ఒక్కడ బలంతోనో మన అధికారంలోకి రాలేదు. మన స్వశక్తితో, ముగ్గురు బలంతో, మూడు పార్టీల బలంతో, వాళ్ళ వెన్నుదన్నుతో అధికారంలోకి వచ్చాం కాబట్టి మనకు అన్నీ కూడా సమానం అనేది నేను నమ్ముతున్నాను, మీరు నమ్మండి. ఎవరన్నా ఏమన్నా చెప్పినా అవి నమ్మకండి. చాలామంది మన మధ్యలో అపోహలు రేకెత్తించడానికి ఎన్నో మాట్లాడుతూ ఉంటారు, అవన్నీ పట్టించుకోవద్దు. నేను ఈ వేదిక ద్వారా ఇవాళ నుంచి తిరుగుతున్నాను కాబట్టి చెప్తున్నా, బీజేపీ, తెలుగుదేశం, జనసేన అందరూ నాకు సమానమే. ఎవరు వచ్చినా, ఎవరు ఏదడిగినా అది డెవలప్మెంట్ అయితే, మంచి పని అయితే ఎదురెళ్ళి నేను చేస్తానని కూడా భగవంతుడి సాక్షిగా నేను మీకు మాటిస్తా ఉన్నాను. ఇక్కడ రెండే, ఒకటి అయ్యే పని అయి ఉండాలి. జనసేన బలంతోనో, ఒక తెలుగుదేశం బలంతోనో, ఒక బీజేపీ బలంతోనో గెలిచింది కాదు. ఒక నరకాసుర వదలాగా ఒక దుర్మార్గుని దించడానికి ప్రజలు నడుం కడితే వచ్చిన గెలిపి. శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు ఉత్తరాంధ్ర ప్రజలు ఎలా ఆలోచించారో రాయలసీమ ప్రజలు కూడా అలా ఆలోచించారు. కాబట్టి 175లో 164 సీట్లు ఈ కూటమికి ఇచ్చారు అని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. 151 సీట్లు ఇచ్చిన జగన్మోహన్ రెడ్డిని 11 సీట్లకు పరిమితం చేసిన తెలివైన వాళ్ళు ఈ ప్రజలు. అందుకని ప్రజలతో పెట్టుకోవద్దు, ప్రజలతో జాగ్రత్తగా ఉండాలని చెప్పి నేను కానీ మా నాయకులు కానీ అందరూ ఒళ్ళు దగ్గర పెట్టుకు పనిచేస్తామని చెప్పి మీకు మాటిస్తూ, ఇలాంటి చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు.